ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, స్వర్ణమాల అమ్మకి మరియు సమస్త గురుమండలికి ఆత్మాభివందనాలు. నా పేరు దయాసాగర్, నేను సూర్యాపేట. 2011 నుంచి ఈ ధ్యాన మార్గంలో ఉన్నాను. ఎప్పుడైతే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చానో మద్యం, మాంసం అన్నీ బంద్ చేసి సంపూర్ణ శాకాహారిగా మారిపోయి ధ్యానం చేస్తూ ర్యాలీలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఎక్కడ ర్యాలీ ఉన్నా వెళ్ళే అలవాటు చేసుకున్నాం మన సూర్యాపేట నుంచి. నమస్తే. 2023లో జూలై 31 నాడు మెగా శాకాహారి ర్యాలీ నిర్వహించుకున్నాం. సుమారుగా 2000 మంది మన ధ్యానులందరూ పాల్గొన్నారు. దానికి ట్రస్ట్ వారు విజయభాస్కర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మాకు ఎంతో ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చారు.
6:30కు
అలాగే మా సూర్యాపేట పిరమిడ్ జాతీయ రహదారి మీద ఉందండి. హైదరాబాద్ నుంచి విజయవాడ, వైజాగ్ వెళ్ళే ప్రతి ఒక్క ధ్యాని కూడా మా సూర్యాపేట పిరమిడ్లో ఆగి ధ్యానం చేసి శక్తి తీసుకొని మా ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా సభాముఖంగా మీ అందరినీ కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే పత్రిసార్ తర్వాత అంత ప్రేమగా అన్నం కూర వండి వడ్డించేది, ఎలా వడ్డించాలి, ఎలా వండాలని నేర్పించే మహానుభావులు దామోదర మహాస్వామి భారతి గారులని అందరూ ప్రతి ఒక్క సెంటర్కి పిలిపించుకొని మీ యొక్క ఆహార శైలిని ఎలా వండాలి అనే దాన్ని మార్చుకుంటేనే మన శరీరానికి నిర్మాణభూతమైనది ఆహారం. ఎలాంటి ఆహారం తీసుకుంటే అలా శరీరం నిర్మాణం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి మహాస్వామిని పిలిపించుకొని ఎలా మీ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్లాలని కోరుతున్నాను. నేను 2019లో ఎంపీగా పోటీ చేసే అవకాశం పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా ఇచ్చింది నాకు. దానికి నేను సర్వదా కృతజ్ఞుని. అలాగే మన last and final request Vijayabhaskar Reddy గారికి మరియు ట్రస్ట్ వారికి అందరికీ కూడా, మన తెలంగాణ ఆంధ్రాలో కలిపి మొత్తం 59 జిల్లాలు ఉన్నాయండి. మొన్న పత్రిసార్ జ్ఞానజ్యోతి అనే రథము వచ్చింది, కానీ మన పత్రిసార్ ఉద్దేశమైన ధ్యాన గ్రామీణానికి నెరవేర్చలేకపోయిందని నా యొక్క ఆకాంక్ష, పర్సనల్ ఫీలింగ్. ఒక 59 జిల్లాలకు కానీ ఒక ఆరు రథాలు పెడితే ఒక్కో రథానికి 10 జిల్లాలకు చొప్పున కేటాయిస్తే ప్రతి మారుమూల గ్రామంలోకి పత్రిసార్ ఉద్దేశం, ఆ జ్యోతి ఎందుకు వచ్చింది, దాని యొక్క సంకల్పం ఏంటి, పత్రిసార్ లక్ష్యం ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు కావాలంటే ఆ జ్యోతి వెళ్ళాలని నా యొక్క రిక్వెస్ట్.
అయితే ఇప్పుడే శాంక్షన్. నువ్వు ఎన్ని జిల్లాలు తీసుకుంటావు చెప్పు.
Order, your order sir.
Order కాదు, నీకు సమయానుకూలము. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ చాలామంది వస్తుంది, అన్ని మండల్స్ తిరగాలి, మండల్ లెవెల్ తీసుకెళ్ళాలని వచ్చింది.
మినిమం అయితే 5 జిల్లాలు తీసుకుంటాను సార్.
ఒక సెకండ్. అదే అయితే నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంతానికి వస్తే 650 మండల్స్, సూర్యాపేట వారు ఎన్ని మండలు తీసుకుంటారు? స్టేట్ పర్సన్
సూర్యాపేట నా డిస్ట్రిక్ట్ మొత్తం తీసుకుంటాను. సూర్యాపేట డిస్ట్రిక్ట్ మొత్తం నేనే తీసుకుంటాను.
ఉమ్మడి నల్గొండ జిల్లా చూసుకోవాలి.
Okay sir, sure.
Right, గట్టిగా సపోర్ట్ కొట్టింది. వచ్చే సంవత్సరం పత్రీజీ గారి జ్యోతి నల్గొండ జిల్లాలో ప్రతి మండలం, ప్రతి ఊరు
Dayasagar
Suryapet masters responsible తీసుకుంటారు. Thank you.
sir.
ప్రతి చైతన్య రథము 2 నుంచి 3 జిల్లాలు కవర్ చేయాలి, ఉమ్మడి జిల్లాలు గుర్తుపెట్టుకోండి.
Thank you sir.